గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయము, శివ పూజ చేస్తావా, హరి పూజ చేస్తావా, ఈ సాంప్రదాయము ఏదైతే అది చేసుకో, ఇబ్బంది లేదు. కానీ సనాతన ధర్మం లేదా హిందూ ధర్మంలో ఏదైనా ఎవరైనా స్వార్థపరుల కారణంగా అయితే ఏమిటి, సంకుచితత్వం కారణంగా అయితే ఏమిటి, అవకతవకలు జరుగుతూ ఉంటే, దాని వలన మనుషులు ఇంకా అంధవిశ్వాసాల్లోకి పెడుతూ ఉంటే, దాని వలన కొందరి జీవితాలు, అందులో మహిళల జీవితాలు బలైపోతూ ఉంటే, నాశనం అయిపోతూ ఉంటే, మనమే తిరిగి చక్కదిద్దుకోవడానికి సంఘటితమై ప్రయత్నం చేయాలి. ఇక్కడ స్వార్థానికి తావు లేదు. సనాతన ధర్మంలో స్వార్థానికి తావు లేదు, ధర్మానికే తావుంది, గుర్తుపెట్టుకోండి. వేములవాడ దేవాలయం గురించి నాకు ఒక కామెంట్ వచ్చింది, చాలా అద్భుతమైన కామెంట్. దీని గురించి మాట్లాడాలి, అవసరమైతే పోరాడాలి కూడా. వేములవాడ గుడిలో ఉన్న దర్గా గురించి ప్రతివారు మాట్లాడతారు, కానీ గుడి బయట ఉన్న దేవదాసు దేవదాసులుగా ఉన్న మాతంగిని జోగిని గురించి పాటు వాళ్ళు పడే బాధల గురించి ఎవరు మాట్లాడరు. ఈ ధర్మం పేరిట అన్యాయానికి గురైన వాళ్లకు సరైన సర్టిఫికెట్ లేకపోవడం కారణంగా ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు కూడా అందడం లేదు. ఈరోజు సమస్యలను ప్రభుత్వము దృష్టికి తీసుకుపోయే విధంగా వీడియో చేయగలరు. వాళ్ళ జీవితాల్లో దీపాలను వెలిగించవలేను. కూలిపోయి గుళ్ళ గురించి మాట్లాడతారు, కానీ బతుకున్న జీవితాలు కూలిపోతూ ఉంటే ఎవరు పట్టించుకోరేంటమ్మా? హిందూ ధర్మం అంటే కేవలం చెట్టు పుట్ట జంతువు ఏ దేవతలు కానీ సాటి మనిషి దేవుడు కాదా? ఇలా చాలా ఆవేదనతో పెట్టారు. నన్ను ఈ కామెంట్ అసలు కదిలించిందండి. దీని గురించి ఒక వీడియోని కదా ఎన్ని వీడియోస్ అయినా చేస్తాను, పోరాటం చేయాల్సి వచ్చినా చేస్తాను. అలాగే నా ఛానల్ నుండి ఖచ్చితంగా నా వల్లైనంత వరకు ఇలాంటి మహిళలకు సహాయం అందజేస్తాను. సరే, ఇప్పుడు విషయానికి వస్తా. ఈ జోగిని వ్యవస్థ అనుకోండి, దేవదాసి వ్యవస్థ అనుకోండి, ఏదైనా కూడా దేవాలయాల్లో ఒకానొకప్పుడు ఎలా అయితే వచ్చింది, సరే గతాలు ఓ తవ్వుకోనక్కర్లేదు, దాని మీద పరిశోధన కూడా అక్కర్లేదు. దేవాలయాల్లో అప్పుడులో దేవుడి ముందు నాట్యం చేయడము, దేవాలయాల్లో సేవలు అందించడం ఇవి చేశారు. ఈ మహిళలని దేవుడికి మాత్రమే కట్టుబడి ఉండే విధంగా వివాహాలు చేసుకోకుండా వీళ్ళకి దేవుడే భర్త అన్నట్లుగా ఎలా అయితే ఏమిటి, పాపం వాళ్ళు దేవాలయాలకి అంకితమై బ్రతికారు. అలా దేవాలయాలకి అంకితమై పెళ్లి చేసుకోకుండా ఉన్న ఈ మహిళలను కొందరు స్వార్థపరులు వాళ్ళ కాంక్షలు తీర్చుకోవడానికి కూడా వాడుకున్నది నిజం. మనం ఏమి దాపరికంగా దాచుకునే అవసరం లేదు. ఎందుకంటే సమాజంలో ఇంద్రియ నిగ్రహంతో బ్రతికే జితేంద్రియులు మాత్రమే ఉండరండి, అన్ని రకాల వాళ్ళు ఉంటారు. దేవుడు సాక్షిగా ఈ జోగినులు దేవదాసీలు వాళ్ళ దారుణాలకి బలైపోయిన వాళ్లే యుక్త వయసులో, కుర్ర వయసులో, అవునా కాదా? సరే, ఎలా ఏర్పడినా సరే ఈ సాంప్రదాయము ఇప్పుడు దేవాలయంలో దేవుడికి ఉత్సవం జరుగుతూ ఉంటే, లేకపోతే ఏదైనా పల్లకీ సేవలు కానీ ఏమైనా సరే, దేవుడికి బ్రహ్మోత్సవాల దగ్గరుండి ఏదైనా ఊరేగింపుల వరకు ఏం జరుగుతున్నా సరే చక్కగా మొత్తం అంతా టెక్నాలజీ వచ్చేసింది, లైటింగ్లు వేస్తున్నారు, అక్కడ రకరకాల మైకులు ఇవేమిటి సౌండ్స్ పెట్టి దాంట్లో రికార్డెడ్గా ఉన్న పాటలు వినిపిస్తున్నారు, భజనలు వినిపిస్తున్నారు. అలాగే ఒకానొకప్పుడు నాట్యం చేయడానికి ఏదో ఒక పద్ధతిలో వాళ్ళనే పిలిచేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు క్లాసికల్ డ్యాన్స్ దగ్గర నుండి బ్రేక్ డ్యాన్సుల దాకా అందరూ స్కూల్లో ఆడపిల్లలకు కూడా నేర్పించేస్తున్నారు. నేర్చుకోవడం తప్పని ఆడపిల్లలు అనుకోవడం లేదు, ఆడపిల్లల తల్లిదండ్రులు అనుకోవడం లేదు. ఇప్పుడు ఎవరికి నచ్చితే వాళ్ళు చక్కగా డ్యాన్స్ స్కూల్ పోయి డ్యాన్స్ నేర్చుకోవచ్చు. ఈ రోజు వెంకటేశ్వర స్వామి వారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నా, లేదంటే ఏదైనా దేవాలయాల దగ్గర ఉత్సవాలు, పల్లకీ సేవలు, ఈ రథ ఈ మొత్తం రథోత్సవాలు జరుగుతున్నా కూడా ఆ బయట వచ్చి ఈ స్కూల్ పిల్లలు వాళ్ళు చక్కగా కూచిపూడి, భరతనాట్యము బాగా అభినయిస్తున్నారు, నాట్యం చేస్తున్నారు. దేవుడి ముందు అందరూ చేస్తున్నారు. స్కూల్ పిల్లలు, నాట్యం తెలిసిన వాళ్ళు, వీళ్ళు వాళ్ళని లేకుండా ఏదో ఒక కులంలో వాళ్ళు, ఒక వర్గంలో వాళ్ళని లేకుండా అందరూ చేస్తున్నారు కదా. సరే, వాళ్ళు అందుబాటులో లేకపోయినా కూడా ఇప్పుడు సాంగ్స్ వచ్చేసాయి, డీజేలు కూడా పెట్టేస్తున్నారు, లైటింగ్లు పెట్టేస్తున్నారు, మేళతాళాలన్నీ కూడా కంప్లీట్గా రికార్డులో వచ్చేస్తున్నాయి, మైకులో వచ్చేస్తున్నాయి. ఇంకా మీకు ఈ దేవదాసి సిస్టమ్ అవసరమా? ఇప్పటికి కూడా ఈ దేవదాసి పరంపరలో పుట్టిన ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అవన్నీ చేసేసుకుండా వేములవాడ ఆలయాన్ని లేదంటే ఇంకొక గుడిని ఇంకొక గుడిని నమ్ముకొని పెళ్లి మానేసి దేవుడినే పెళ్లి చేస్తున్నాం అనే పద్ధతిలో పడి ఉండాలా? చాలా చాలా తప్పు. గవర్నమెంట్ కూడా నిరసించింది కదా ఈ సిస్టమ్. మారుమూల ఏ ప్రాంతాల్లో ఉన్నా కూడా ఇమీడియట్గా ఆపేయాలి, ఇమీడియట్గా ఆపేయాలి. ఏ ఆడపిల్లని కూడా ఇహ నువ్వు దీంట్లో ఈ కుటుంబంలో పుట్టే కాబట్టి నీకు పెళ్ళొద్దు, ఇక్కడ పడుండు అనే మాటే తప్పు. వాళ్ళు కూడా జోగిని వ్యవస్థ వీళ్ళు కూడా చక్కగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు చేసుకోవాలి, పెళ్ళిళ్ళు చేసుకోవాలి, బాగుండాలి. అలాగే ఇంకొన్ని శక్తికి సంబంధించిన గుళ్ళల్లో కూడా ఈ జోగినీలుగా ఉండే వాళ్ళు పాపం పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఇప్పటికీ ఉన్నారు. ఇప్పటి వరకు ఉంటే ఉన్నారు. దయచేసి తర్వాత జనరేషన్ నాశనం చేయకుండా ఆడపిల్లల్ని జోగినీలుగా మార్చడము, అలా ఉంచకపోతే అమ్మవారు ఏదన్నా చేస్తుందేమో, అలా ఉంచకపోతే వేములవాడలో శివుడు ఏదన్నా చేస్తాడేమో, ఇవన్నీ చాలా తప్పు. దేవుడు ప్రేమించేవాడే కానీ మన బతుకుల్ని ఆగమాగం అయిపోతుంటే చూస్తూ ఊరుకునేవాడు, అలాగే మీరు బతకాలని శాసించేవాడు కాదు. గుర్తుపెట్టుకోండి. ఇలాంటి అంధవిశ్వాసాలను హిందూ సమాజంలో నుండి పారద్రోలుదాం మనం అందరం కలిసి. వీటికి హిందూ సమాజంలో స్థానం లేదు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఎవరైతే జోగినులు దేవదాసులు పాప ఇప్పుడు కాస్త పెద్దవాళ్ళు అయిపోయి నడి వయసు దాటిపోయి ఉన్నారు ఆ గుళ్ళనే నమ్ముకొని వాళ్ళకి ప్రభుత్వం ఖచ్చితంగా సదుపాయాలు, పెన్షన్లు అన్నీ ఏర్పాటు చేయాలి. ఏదైనా సరే ఉపాధి కార్యక్రమాలు, ఉపాధి పనులు ఏమైనా కల్పించాలి వాళ్లకు. వాళ్ళు ఏమైనా కూడా పని చేసుకొని బ్రతికే విధంగా ఆర్థిక సహకారం అందించి ప్రోత్సహించాలి. వాళ్ళకి ఇల్లులు వాకిళ్ళు ఉన్నాయో లేవో చూసి వాళ్ళకి పక్కా ఇల్లు ఇప్పించాలి. ఇన్నాళ్ళు ఏదో జరిగిపోయింది పెట్టారు దేవాలయాలకు అధీనంగా, ఇహ దేవాలయాలకు అధీనంగా ఉంచకండి. వాళ్ళని ప్రశాంతంగా వాళ్ళు ఏదో ఒక పని చేసుకుని వాళ్ళ బ్రతుకు వాళ్ళ బ్రతకాలి. సమాజంలో మనం ఎలా గౌరవంగా బ్రతుకుతున్నామో ప్రతి కులంలో వారు, అలాగే ప్రతి స్త్రీ, ప్రతి ఒక్కరు ఇంతకుముందు ఏ పనులు చేసి వచ్చినా ఒకానొకప్పుడు అందరూ గౌరవంగా బ్రతికే హక్కు కలిగి ఉన్నారు.
మనము అందరినీ గౌరవంగా చూడాలి, గౌరవించాలి. చాలా మంది మారుమూల ప్రాంతాలు ఈ జోగిని లేదా దేవదాసి వ్యవస్థలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా వరకు తగ్గిపోయింది, అది చాలా వరకు అవేర్నెస్ వచ్చింది, అందరూ ఇప్పుడు స్కూల్లో చదువుకుంటున్నారు చక్కగా. ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా వాళ్ళని ఆర్థికంగా ఆదుకొని వాళ్ళకి ఏదైనా ఒక ఇల్లు ఇచ్చి, హెల్త్ కార్డు ఇచ్చి, వాళ్ళు ఏదైనా పనులు అవి చేసుకొని బ్రతకడానికి ఏదైనా ఉపాధి పథకాలు అందించి వాళ్ళని ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆదుకొని తీరాలి. ఇహ నుంచి దేవాలయాల్లో, మారుమూల దేవాలయాల్లో కూడా పారంపరాగతంగా ఒకవేళ ఏదైనా ఈ జోగిని వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ వస్తుంటే దాన్ని ఇక్కడికి కట్ చేయాలి, ఇహ నిర్మూలించాలి, ఇహ కుదరదు ఇలాంటివన్నీ. ఆడపిల్లలందరూ కూడా చదువుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, చక్కగా పెళ్ళిళ్ళు చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, వాళ్ళకి సమాజంలో గౌరవం ఉండాలి, ఒక కుటుంబం ఉండాలి, ఒక భరోసా ఉండాలి, ఒక రక్షణ ఉండాలి. గౌరవంగా ప్రతి మహిళ బ్రతకాలి, బ్రతకాలి, బ్రతకాలి. బ్రతికితేనే అందరికీ శుభం కలుగుతుంది సమాజంలో. మహిళలు బాధపడుతూ వాళ్ళ జీవితాలను నాశనం చేసేసుకొని ఇంకెవరికో బలైపోయి, కొన్ని రకాలైన అంధవిశ్వాసాలకి బలైపోయి ఆ విధంగా కన్నీరు గార్చుకుని బ్రతికారంటే అది ఆయా ప్రదేశాల్లో అరిష్టము. మహిళలు ఎక్కడ ఈ విధంగా బాధపడతారో బతుకులు నాశనం చేసుకొని అది అరిష్టదాయకము, గుర్తుపెట్టుకోండి. ఆ పాపం సమాజంలో అందరి మీద ఉంటుంది. కడుక్కోగలమా? ఎప్పటికీ కడుక్కోలేము, గుర్తుపెట్టుకోండి. అమ్మవారు కానీ శివుడు కానీ ఎవ్వరు కూడా ఇలాంటి వాటిని అంగీకరించడం. ఒక ఆడపిల్ల పెళ్లి మానేసి ఏదో దేవాలయానికి కట్టుబడిపోయి అలాగే బ్రతకాలి అంటే ఒప్పుకుంటాడా శివుడు? చెప్పాడా శివుడు? అమ్మవారు ఒప్పుకుంటుందా? ఏదో ఎప్పుడో పెట్టుకున్నాము, అయిపోయింది, మనమే పెట్టుకున్నాము, ఇంకెవడో పెట్టాడో, ఏదో జరిగిపోయింది, ఇప్పుడు అవసరం లేదు అవన్నీ. మారుమూల ప్రాంతాల్లో కూడా అవసరం లేదు. అర్జెంటుగా ఇవి ఇంతటితో ఆపేయాలి. వాళ్ళని చక్కగా ఆదుకునే ప్రయత్నం చేయాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మన గోవింద సేవా ఛానల్ దృష్టికి వస్తే నేను కూడా వాళ్ళని నా వల్లైనంత వరకు ఆర్థికంగా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఎక్కడైనా సరే ఈ విధంగా జోగిని అలాగే దేవదాసి వ్యవస్థకు సంబంధించిన మహిళలపైన దాడులు జరగడం కానీ, వాళ్ళ జీవితాన్ని బలి చేయడం కానీ, వాళ్ళని వేధించడం కానీ నా దృష్టికి వచ్చిందంటే నేను ఎంతవరకైనా సరే పోరాడతాను. అంధవిశ్వాసాలు ఏమైనా ఉంటే మనమే శుభ్రంగా వదులుచుకోవాలి, మారాలి, అభ్యుదయం వైపుకి, వికాసం వైపుకి, ఆధ్యాత్మిక సాధన వైపుకి, భగవత్ ప్రాప్తి వైపుకి, ఆత్మ సాక్షాత్కార వైపుకి పురోగమించడం సనాతన ధర్మంలో ఉంది. కానీ ఇంకొకరిని అన్యాయంగా అణిచివేయడము, అణగదొక్కడం, బలి చేయడం ఎక్కడ ఉందండి? కాబట్టి అందరము మారదాము. నా వీడియోని సహృదయంతో అర్థం చేసుకోండి. అలాగే ఇలాంటి విషయాల గురించి ఇంకేదన్నా మీరు చెప్పదలుచుకుంటే దయచేసి మీ వివరాలు, అభిప్రాయాలు, సందేహాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.